గోవింద నాద నాద ప్రాణనాథ ఓ ప్రాణనాథ ఓ ప్రాణనాథ నీకు నాద దండమండి పదివేల దండమే ఓ ప్రాణనాథ. నీకు పదివేల దండమే నా ప్రాణనాథ.
అవునే అవునే.
ప్రాణేశ్వర, ఎన్నడూ ఈ కాలం లేక ఈ యొక్క హజారం కచేరికి మీరు నన్ను పిలిపించింది లేదు ప్రాణేశ్వర.
భావని అవునే లేవే భావని.
ఈనాడు యొక్క దేవసభకు ఈ అద్దాల మెడకు నన్ను పిలవనప్పిన సమాచారము నాతో సెలవిమ్మనాదా ప్రాణేశ్వర.
ఆహా భావని మంచి రంగ చెప్తాను అడిగి.
తెలపడే కదా.
ఆహా బాబు
అవునా? అవును ప్రాణేశ్వర, అవును ప్రాణేశ్వర. గోవిందా.
మంగళాపురము నగరిలోన
నాదా
చక్కని కొడుకులు కొలువున్నది మనగిలోన
అవును ప్రణేశ్వర.
భావని దగ్గర తొక్కిన ఎలాంటి కొరత లేకుండా ఈ బాగుడాపురం అన్న పరిపాలిస్తున్న భావని ఆయన అంతఃపురంలో నీవు దుఃఖించేది కారణమేమో నాతో తెలుపు భావని.
నాదా? అవును ప్రణేశ్వర. లేకుండా అవును నాదా. అయినను అవులే ప్రాణేశ్వర, నాకు మాత్రము మన యొక్క పాలకొండ పడినములు నాకు ఒక సిద్ధమైనది నాదా.
ఏమంచింది నాతో తెలుపుము.
తెలుపుతున్నాను, ఆలకించు ప్రాణేశ్వర. ప్రాణనాథ, అయ్యో నాది పలుకులను ఆలకించవా ప్రాణనాథ గోవిందా.
అవును భావని, అవునే.
ఆ చిన్ని మాటలో చిత్తాకించవా ప్రాణనాథ గోవిందా. నా భార్య పలుకులే ఆలకించవా ప్రాణనాథ
భావని, భావని, ఎంత మాత్రం దుఃఖించాలి భావని.
గోవిందా నారాయణ పరంధామ. నాకు కొడుకులైనా కలిగినారో ప్రాణనాథ నారాయణ గోవింద గోత్రమేతియో పాడటానికే ప్రాణనాథ.
నా తడా సంతయో కలుగలేను ప్రాణనాథ. గోవింద నారాయణ పరంధామ దేవదేవా. గోవింద ఎన్ని నోములు నొచ్చిన గాని ప్రాణనాథ, నా కడాబాలయో కలుగలేదే ప్రాణనాథ. ప్రాణేశ్వరా ప్రాణేశ్వర, కులముద్రించి ఆరు మంది కుమారులు నా గర్భవాసమును జన్మించినారు కదా నాదా.
భావమని అవులే, అవును కదా భావమని.
అయినను గోత్రమెత్తి పాడటానికి, అమ్మాని పిలవటానికి, మనము ఇదిగో చీరసారిలో పంపటానికి, పసుపు కుంకుమ ఇవ్వటానికి, పుట్టినింటి వారి పేరు ప్రతిష్టలు నిలపడానికి, మనము అత్తగారింటి గౌరవం పెంచడానికి, మనం ఇరువురు కాళ్ళు కడిగి కన్యాదానము చేయటానికి కూడా నా గర్భవాసంలో ఒక్క ఆడబిడ్డ సంతానము లేక మన యొక్క పాలకొండ పట్టణంలో చిత్తబోతున్నాడు ప్రాణేశ్వర.
ఆహా, అవును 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 భావమని. అవులే, ఆహా, అవును కదా భావమని. ఆహా, అవునా భావమని.